అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని నేను చింతపండు చారుని చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నేను ప్రతిరోజు ఈ చారుని చేస్తాను, ఏ కూర అయినా చేస్తాను, మీకు కూడా బాగా నచ్చుతుంది. అలాగే మా ఇంట్లో వాళ్ళకి కూడా బాగా ఇష్టం అనమాట. ఇప్పుడు మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడు నేను కొద్దిగా వాటర్ గిన్నెలో తీసేసుకున్నాను. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. అలాగే కరివేపాకు 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇందులో నేను కారం అనేది వేసుకోవట్లేదు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా మరిగించుకోండి స్టవ్ ఆన్ చేసుకొని. అలాగే 2-3 నిమిషాల వరకు మరిగితే సరిపోతుంది. చాలా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు నచ్చకుండా అయితే ఉండదు. అలాగే ఇది ఇప్పుడు మరుగుతుంది కదా, ఇప్పుడు ఇందులోని టొమాటోని ఒకటిని బాగా పండింది ఉంటుంది కదా, ఆ పండింది తీసుకుని బాగా మెదపండి. మెదిపేసి అందులో వేసి ఇది ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత స్టవ్ చిన్న మంటలు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి తాలింపుని మనము ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరే గిన్నెలోని కొద్దిగా ఆయిల్ వేసుకుని వాము 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర 1 టేబుల్ స్పూను, ఆవాలు 1 టేబుల్ స్పూను, ధనియాలు 1 టేబుల్ స్పూను, అలాగే ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇది బాగా వేగిన తర్వాత, నేను ఆల్రెడీ కరివేపాకు వేసాను కాబట్టి వేయట్లేదు. ఇది బాగా గోల్డెన్ కలర్ లాగా వచ్చి వేగిపోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఈ చారులోని వేసేసుకోవాలి. తాలింపు మొత్తాన్ని వేసేసుకొని వెంటనే కలపొద్దు, ఒక 2 నిమిషాలు అలాగే వదిలేయండి. దాని ఫ్లేవర్ మొత్తం చారులోకి దిగుతుంది. ఇప్పుడు చూడండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది. ఇది ఫ్రై, గ్రేవీ అన్నిట్లో బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీకు డెఫినెట్గా చెప్తున్నాను, అన్ని చారుల కన్నా ఈ చారు చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.